Tirumala కొండపై శ్రీవారి దేవలోకం ఉండగా తిరుమల కింద ప్రైవేటు సంస్థ వారి దేవలోక్ ఎందుకని రాయల్ పీపుల్స్ ఫ్రంట్ వ్యవస్థాపకులు రెడ్డి శేఖర్ రాయల్ ప్రశ్నించారు. కలియుగంలో స్వర్గమైన, వైకుంఠమైన, దేవలోకమైన శేషాచలం కొండల్లోని తిరుమల శ్రీవారి సన్నిధేనని, అలాంటిది ఏడు కొండల మొత్తాన్ని అతి పవిత్రంగా చూడాల్సింది పోయి కలియుగ దైవం కొండపై దేవలోకముంటే కొండ కింద దేవలోక్ అనే ప్రైవేటు సంస్థకు భూములను దారాదత్తం చేయటంలో ఆంతర్యం ఏమిటని గత వైసీపీ ప్రభుత్వాన్ని, మౌనం వహించిన కూటమి ప్రభుత్వాన్ని, టీటీడీ పాలక మండలిని రాయల్ పీపుల్స్ ఫ్రంట్ వ్యవస్థాపకులు రెడ్డిశేఖర్ రాయల్ ప్రశ్నించారు. tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా ముందు ఆర్పీఎఫ్ నాయకులు హేమంత్, వేణు, కేశవులు, పవన్ రాయల్, సావిత్రమ్మలతో కలిసి రెడ్డి శేఖర్ మాట్లాడుతూ అతి పవిత్రమైన పుణ్యక్షేత్రం తిరుమలకు చెందిన ప్రాంతంలో మద్యం, మాంసం లాంటివి విక్రయించే హోటల్స్ను, ఇతరత్రా చెడు వ్యాపారాలను నిషేధించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. లేని పక్షంలో తమ పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఇలాంటి ఒక పుణ్యక్షేత్రం అనేది ఈ బ్రహ్మాండంలోనే లేదు అని చెప్పేసి ప్రసిద్ధి. దాని తర్వాత వెంకటేశ్వర్ లాంటి దేవ్ దేవునికి సమానమైనటువంటి ఇంకొక దేవుడు కూడా ఎక్కడా లేడని చెప్పేసి ప్రసిద్ధి. ఇంత గొప్ప క్షేత్రంలో మాటి మాటికి ఏదో ఒక వ్యవహారం, మొన్న చూస్తే ఈ లడ్డు వ్యవహారము, అంతకు ముందు చూస్తే అన్యమత ప్రచారము, దాని తర్వాత భక్తుల మీద దోపిడీ, ఇప్పుడు లేటెస్ట్ గా వచ్చేసి ఆ వెంకటాచల ఆ శేషాద్రి పర్వతం యొక్క సానువుల్లో వాటిని లోడి అక్కడ ఒక ఫైవ్ స్టార్ హోటల్ కడతారు. అయితే ఆ ఫైవ్ స్టార్ హోటల్ కన్నా ముందు కూడా అక్కడ వచ్చేసి దేవలోక్ అనేటువంటి ఒక ప్రాజెక్టుకు అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ వారు ఆ భూమిని కేటాయించడం జరిగింది. మరి ఆ దేవలోక్ ఎందుకు ఆగిపోయిందో తెలియదు. దాని తర్వాత ఆల్రెడీ పైన కొండపైన వచ్చేసి ఒక దేవలోకం ఉండగా ఇక్కడ కింద ఇంకో దేవలోకం ఎందుకు అంటే ప్రజలను మభ్యపెట్టి తిరుమల tirupati దేవస్థానం యొక్క డబ్బులను అనవసరంగా ఏ విధంగా ఖర్చు చెయ్యాలో అర్థం కాక తెలియక తికమకపడుతూ ఈ విధంగా ఆ లోకం ఈ లోకం ఏం దేవలోకము ఉండేటువంటిది ఒకటే లోకము, అది తిరుమల tirupati వెంకటేశ్వర స్వామి, స్వర్గము అదే, వైకుంఠం అదే, మనకు ప్రత్యక్ష దైవం ఆయన మాత్రమే. ఏదైనా అభివృద్ధి చేయాలంటే రకరకాల ప్రణాళికలు ఉన్నాయి, రాష్ట్రంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఈ యొక్క ఆధ్యాత్మికతను దెబ్బతీసేటువంటి విధంగా వీళ్ళు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలన్నీ ప్రజాభిప్రాయం లేకుండా, భక్తుల యొక్క అనుమతి లేకుండా, వాళ్ళ అభిప్రాయం లేకుండా అనాలోచితమైనటువంటి ఏదైతే వీళ్ళు నిర్ణయాలు తీసుకొని మళ్ళీ వాటన్నిటిని కూడా ప్రజల యొక్క మనోభావాలపైన రుద్దుతుంటారు చూసినారా, ఇది చాలా దారుణంగా ఉండదు.